హాయ్ అండి, welcome back to my channel. Swara Indra మొదటి పెళ్లి రోజు కదా అని చెప్పేసి బాబీని ఇంటికి తీసుకొని వస్తారు కదా, హడావిడి బాగా జరుగుతుంది. ఇంకా మొత్తానికి ఇంద్ర ఏమో స్వరాకి సర్ప్రైజ్గా ఉంటుంది కదా అని చెప్పేసి డైమండ్ రింగ్ చేపిస్తాడనమాట. డైమండ్ రింగ్ ఇవ్వాలి అని చెప్పేసి ఆ బాక్స్ తీసుకొని వచ్చి ఇంకా ఓపెన్ చేయగానే దాంట్లో ఉంగరం ఉండదు. ఇంకా ఆ ఉంగరం గురించి రచ్చ రచ్చ జరుగుతుంది కదా. ఇంకా సుభద్ర పరశురాం ఆహా ఏమో బాబీ తీశారంటారు. కాకపోతే ఫైనల్లీ ఆ ఉంగరం తీసింది ఆహా. ఆహా తన రూమ్లో పెట్టుకున్నటువంటి ఉంగరాన్ని తెలియకుండానే సురేంద్ర మొత్తానికి ఆ ఉంగరం తీసుకొని వస్తాడు, ఇంద్రాకి ఇస్తాడు. అప్పుడు ఇంద్ర అంటాడు కదా, నేను స్వర కోసం చేపించిన ఈ ఉంగరం నా రూమ్లో పెట్టాను, ఎవరు తీసుకొని వెళ్ళి ఆహా రూమ్లో పెట్టారు అంటే ఎవరు దొంగతనం చేసినట్టు అది ఇది అనేసి ఇంకా ఇంద్ర అనిన వెంటనే మాట మాట పెరుగుతుంది, రచ్చ రచ్చ జరుగుతుంది. ఇంకా కాసేపటికి గొడవంతా సర్దుబాటు అయిపోతుంది కదా. ఇంకా ఏదైతే అదేమైంది అని చెప్పేసి బాబీ అంటూ ఉంటాడు, ఏంటి అలాగే చూస్తూ ఉండిపోయావు, అమ్మ చేతికి ఉంగరం తొడుగు రా అన్న అనేసి భారీ డైలాగ్ వదులుతాడనమాట. అందరూ ఒక్కసారిగా బిత్తరపోయి చూస్తారు, ఏంటి బాబీ ఏమన్నావు, ఇంకొకసారి అను అని చెప్పేసి ఇంకా ఇంద్ర కూడా బాబీ వైపు చూసి అంటూ ఉంటే అలా చూస్తూ ఉండిపోయావేంటి, అమ్మ వేలికి ఉంగరం తొడుగు నాన్న అని చెప్పేసి రెండోసారి కూడా బాబీ నాన్న నాన్న అనేసి పిలుస్తూ ఉంటే ఇంద్ర కళ్ళలో ఆనందం ఇంకా స్వర కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారుతూ ఉంటాయన్నమాట. సన్నీ మటుకు ఉరి ఉరి చూస్తూ ఉంటాడు, వీడేంటి మా నాన్నని నాన్న అని పిలుస్తున్నాడు, అసలు ఏం జరిగింది వీడికి, ఇన్ని రోజులు అసలు పిలవమన్నా పిలవని వాడు ఇప్పుడు నాన్న అని పిలుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా సన్నీ బిత్తరపోయి చూస్తూ ఉంటే ఇంకా సుభద్ర పరశురామ్ మటుకు ఇదేంట్రా వాడు అలా చేశాడు ఇలా చేశాడు అనేసి వాళ్ళంతా చెవుల్లో గుసగుసలాడుకుంటూ ఉంటారు. మొత్తానికి బాబీ చెప్పేశాడు కదా. ఇంకా బాబీని ఇంద్ర గట్టిగా వెళ్ళి హగ్ చేసుకొని, బాబీ ఇన్ని రోజులకి నీ మనసులో నా మీద మంచి అభిప్రాయం వచ్చిందా, నాకు చాలా సంతోషంగా ఉంది బాబీ, నిన్ను ఇలా చూస్తూ ఉంటే నన్ను నాన్న అని పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఆనందంతో పొంగిపోతూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే కేక్ కటింగ్ జరుగుతుంది. కేక్ కటింగ్ చేసిన తర్వాత ఇంద్ర చక్కగా స్వరాకి నోట్లో కేక్ ముక్క పెడతాడు. ఇంకా స్వర ఏమో పెళ్లి రోజు సందడి ఒక పక్క, ఇంకా బాబీ ఇంద్రాని నాన్న అని పిలిచాడు కదా, ఆ సంతోషంతో ఇంకో పక్క మొత్తానికి రెండు ముక్కలు లాగి ఇచ్చేస్తుంది కేక్ ముక్కలు. ఇంకా అయిపోతుంది కదా ఫోటోలు, ఆయన హ్యాపీగా ఫోటోలు తీసుకుంటూ ఉంటాడు. మొత్తానికి సన్నీ, బాబీ, ఇంద్ర, స్వర నలుగురిని కలిసి ఓ ఫోటో తీసేస్తాడనమాట ఫోటోలు అతను. ఇంక రెండో ఫోటో దిగిపోతూ ఉంటే అప్పుడే ఆ ఫోటో ఫ్రేమ్లో నుంచి సన్నీ తప్పుకుంటాడు. అప్పుడు ఇంద్ర అడుగుతాడు, ఏంటి సన్నీ వెళ్ళిపోతున్నావు, ఫోటో దిగు అనగానే, నాన్న ఒక ఫోటో ఆల్రెడీ కలిసి దిగాం కదా, ఇంకా నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఆ ఒక్కటి చాలే, ఇంకా నేను వెళ్తున్నా అని చెప్పేసి సన్నీ అక్కడి నుంచి జంపు చేయలేనన్నమాట. ఏంటి సన్నీ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఇంకా స్వర ఇంద్ర బాధపడుతూ ఉంటారు. పాపం ఏమీ తెలియనటువంటి సురేంద్ర తలగీరుకుంటూ అసలు అక్కడ ఎందుకు ఫంక్షన్ జరుగుతుందో కూడా అర్థం కాక చూస్తూ ఉండిపోతాడనమాట. ఇంకా సన్నీ అలా వెళ్ళిపోయిన వెంటనే సుభద్ర, ఆహా, పరశురాం ముగ్గురు ఒకరికొకరు సైకిల్ చేసుకుని వాళ్ళు కూడా అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ రూములకి వెళ్ళిపోతారు. ఇంకా మొత్తానికి కైలాతో కూడా కలిసి పుకాసిని ఫోటోలు దిగుతారు. అక్కడికి హడావిడైతే చక్కగా పూర్తయిపోతుంది. మొత్తానికి సన్నీ తన బెడ్రూమ్లో ఉంటాడనమాట. కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడే బాబీ వస్తాడు. ఇంకా బాబీని అడుగుతూ ఉంటాడు సన్నీ, ఏరా బాబీ అసలు నువ్వు ఇంటికి ఎందుకు వచ్చావురా? అసలు నేను రాను అని చెప్పావు కదా, ఇప్పుడు అమ్మా నాన్న వచ్చి ఒరే బాబీ నువ్వు ఇంటికి రారా అనగానే ఊపేసుకుంటూ వచ్చావా? హోంవర్క్లు ఎక్కువ ఉన్నాయనో వార్డెన్ పంపించడను నాకేదో పనుందనో చెప్పి తప్పించుకోవాలి కానీ ఎప్పుడెప్పుడు పిలిస్తే ఎప్పుడెప్పుడు వద్దామని వచ్చేసావా? ఓహో ఈ బట్టల కోసం వచ్చావా, లేదంటే వాళ్ళు పెడుతున్నటువంటి కేకు ముక్క కోసం వచ్చావా? అయినా నీ బట్టలు నేను వేసుకోను కదరా, నీ బట్టలు నీకు రేపు స్కూలుకు తీసుకొని వచ్చి నీ మొహాన్ని విసిరేసేవాడిని కదా, ఈ బట్టల కోసం వచ్చావా నువ్వు అని చెప్పేసి ఇంకా పాపం బాబీని పట్టుకొని సన్నీ అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. కాకపోతే బాబీకి ఎంత కోపం వచ్చినా సరే వాడు ఆ కోపాన్ని అనగదొక్కుకొని సన్నీ వైపు అలాగే బాధగా చూస్తూ ఉంటాడు. కానీ సన్నీ రెచ్చిపోతూ ఉంటాడు. నువ్వు మా నాన్నని నాన్న అని పిలిచావేంట్రా, ఇన్ని రోజులు అసలు పిలవమన్నా పిలవలేదు, అలాంటిది ఇప్పుడు మా నాన్నని పట్టుకొని నాన్న అని ఎందుకు అన్నావు అని చెప్పేసి సన్నీ అడుగుతూ ఉంటే బాబీ చెప్తాడనమాట, నువ్వే కదరా ఇదివరకు నాన్న అని పిలువు, మీ నాన్న చాలా సంతోషపడతాడు అని చెప్పావు కదా, అందుకే నాకు నాన్న అని పిలవాలనిపించింది, ఇందిరా మంచితనం తెలిసొచ్చింది కాబట్టి నాన్న అని పిలిచాను. నాన్న అని పిలిస్తే తప్పేంట్రా సన్నీ, నువ్వు మా అమ్మని అమ్మ అని పిలిచినప్పుడు నేను మీ నాన్నని నాన్న అని పిలిస్తే తప్పేంటి అని చెప్పేసి బాబీ కూడా చిన్నవాడైన పెద్ద పెద్ద డైలాగులే వేస్తాడనమాట. ఇంకా సన్నీ అంటూ ఉంటాడు, ఏది ఏమైనా సరే నువ్వు మా నాన్నని నాన్న అని పిలవటం నాకు ఇష్టం లేదు, ఇంకా స్వరమ్మని అమ్మ అని పిలవటం ఇష్టం లేదు అనేసి అనగానే ఇంకా బాబీ కోపం తట్టుకోలేక సన్నీ కాలర్ పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావురా సన్నీ, నువ్వు మా అమ్మని అమ్మ అని పిలిస్తే నీకు తట్టుకోలేకపోతున్నావా? మా అమ్మ కోసమేరా నేను ఇప్పుడు ఇలా కష్టాలు పడుతుంది, మా అమ్మ సంతోషంగా ఉంటే చాలు అనేరా నేను హాస్టల్కి వెళ్ళింది. నువ్వు ఎన్ని మాటలన్నా ఎన్ని చేతలు చేసినా నేను అసలు ఇంద్రాకి కానీ మా అమ్మకి కానీ చెప్పుకున్నానా? ఎందుకంటే మా అమ్మ సంతోషంగా ఉండాలని అనుకున్నాను. అలాంటిదే మా అమ్మని అమ్మ అని నేను పిలవకూడదా? మా అమ్మని నేను కలవకూడదా? మా అమ్మతో నేను సంతోషంగా ఉండకూడదా? నేను చేసేది ఇవన్నీ నేను మా అమ్మ సంతోషంగా ఉండటం కోసం. అలాంటిది మా అమ్మనే అమ్మ అనే పిలవద్దు అని అంటానికి నువ్వెవడ్రా అసలు అనేసి ఇంకా ఇంకెందుకులేండి సన్నీ మీద రెచ్చిపోతూ ఉంటాడు బాబీ. ఇంకా బాబీ ఉగ్ర రూపం చూసి సన్నీ కూడా అలాగే బిత్తరపోయి నోటి వెంట మాట రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు బాబీ అంటూ ఉంటాడు, అంటే ఇప్పుడు నాకు హాస్టల్లో, నేను హాస్టల్లో ఉండటం కంటే కూడా అసలు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమంటావారా సన్నీ అనేసి సన్నీని బాబీ అడిగితే సన్నీ అంటాడు, ఆహా ఇంతకంటే మంచి మాట ఉంటుందా, నువ్వు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతే నా అంత హ్యాపీగా ఎవ్వరూ ఉండరు నాయనా.
నువ్వు ముందు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో, అలాగే స్వరమ్మని అమ్మ అంటాం మానుకో అనేసి మళ్ళీ అదే మాట అనగానే ఇంకా బాబీ కోపం వస్తుందనమాట. సన్నీ గుర్తుపెట్టుకో, ఒకటికి 4 సార్లు చెప్తున్నాను ఏంటంటే ఇదంతా చేసేది కూడా నేను మా అమ్మ కోసం, మా అమ్మ సంతోషంగా ఉండటం కోసం. మా అమ్మే నాకు అమ్మ అని పిలవద్దని నువ్వు నాతో చెప్పినప్పుడు ఇవన్నీ చేసి నేను అవసరమా? కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు అమ్మని అమ్మ అని పిలవద్దంటావో, అమ్మని కలవద్దంటావో, ఆ రోజు జరిగిందంతా చెప్పేశానంటే నీకు మామూలుగా ఉండదు ఇంద్రా చేతులు అని చెప్పేసి చెప్పేపాటికి సన్నీ కొంచెం భయపడుతూ ఉంటాడనమాట. ఇంకా బాబీ ఆ డైలాగులు కొట్టేసి ఇంకా బట్టలు అలాగే బ్యాగ్ సర్దుకోవటానికి వెళ్ళిపోతాడు. ఇంకా సన్నీ ఒక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇంద్ర స్వర సన్నీ దగ్గరికి వస్తారన్నమాట. సన్నీ దేవా ఏంటి ఇలా ఉన్నాడు, కింద పార్టీలో బాబీ నన్ను నాన్న అని పిలిచినందుకు సన్నీ ఇలా ఫీల్ అయ్యాడా, సన్నీని నేను అరిచాను కదా అందుకే ఇలా ఫీల్ అయ్యాడా అని చెప్పేసి ఇంద్ర ఫీల్ అయిపోతూ మొత్తానికి సన్నీ దగ్గరికి వస్తాడన్నమాట. ఏంటి సన్నీ ఇలా ఉన్నావు, ఒంట్లో ఏమన్నా బాగోలేదా, నేను తిట్టినందుకు నువ్వు ఫీల్ అయ్యావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుందన్నమాట. నా సన్నీ అలాగా ఊరికే ఊరికనే అలిగే రకం కాదు, నా సన్నీ ఊరికే ఫీల్ అయ్యే రకం కూడా కాదు, నా సన్నీ చాలా మంచివాడు. ఏంటి సన్నీ అలిగావా అనేసి అనగానే అదేమీ లేదమ్మా ఊరికే కూర్చొని ఉన్నాను అనగానే అని అంటాడన్నమాట సన్నీ. చెప్పానా ఇంద్ర మీకు, సన్నీ మంచివాడు, సన్నీ ఊరికోరికే అలిగే రకమే కాదు అని చెప్పేసి సన్నీకి నుదుటి మీద ముద్దు పెట్టి సన్నీని తల నమురుతూ ఉంటే అప్పుడే బాబీ బ్యాగ్ తగిలిచ్చేసుకొని ఇంకా అలాగే చూస్తూ ఉండిపోతాడు. సన్నీ మీద ఇంకా స్వర చూపిస్తున్నటువంటి ప్రేమను చూస్తూ అలాగే ఉండిపోతాడు కదా. ఇంకా వెంటనే లోపలికి వస్తాడనమాట. వచ్చి అమ్మ ఇంక నేను హాస్టల్కి బయలుదేరుతున్నాను అనేసి అనగానే పాపం మళ్ళీ స్వరాకి దిగులు స్టార్ట్ అయిపోతుంది. సన్నీగాడు మటుకు బాబీ వైపు ఉరిమురిమి చూస్తూ ఉంటాడనమాట. ఇంకా బాబీ లోపలికి వచ్చి నాకు ఇంకా టైం అయింది, నేను హాస్టల్కి వెళ్ళిపోతాను అనగానే అదేంటి బాబీ ఈ రోజు ఉండొచ్చు కదా, రేపు ఈ రోజు ఒక్కరోజు ఉండు బాబీ, నువ్వన్నా చెప్పు ఇంద్ర బాబీకి అనగానే బాబీకి ఇంద్ర చెప్తూ ఉంటాడనమాట. బాబీ ఉండొచ్చు కదా అనగానే లేదు నాన్న నాకు చాలా హోంవర్క్ ఉంది, నేను రాసుకోవాల్సింది కూడా ఉంది కాబట్టి ఇంక నేను వెళ్తాను అని చెప్పేసి ఇలా తిరుగుతూ గోడకి ఉన్నటువంటి ఫోటోలన్నీ చూస్తూ ఉంటాడు. ఎందుకంటే బాబీ ఫోటోలు కూడా ఇంద్ర రూమ్ అంతా పెట్టుకున్నాడు కదా, ఆ ఫోటోలు చూసి అదేంటి నాన్న నా ఫోటోలు ఈ రూమ్లో ఉన్నాయేంటి అనేసి ఇంకా బాబీ ఇంద్రాని అడుగుతూ ఉంటే ఇంద్ర చెప్తూ ఉంటాడనమాట. బాబీ చెప్పాను కదా సన్నీ ఎంతో నువ్వు కూడా నాకు అంతే, నాకు ఇప్పుడు ఇద్దరు కొడుకులు, మీ ఇద్దరికి సమాన హక్కు ఉంది, అలాగే మీ ఇద్దరు సమానం, మీ ఇద్దరు వేరు వేరు కాదు అని చెప్పేసి ఇంద్ర చెప్తూ ఉంటాడనమాట. ఇంకా బాబీ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అప్పుడు స్వర అంటూ ఉంటుంది, చూసావు కదా బాబీ ఇంద్రాకి నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు ఇన్ని రోజుల తర్వాత నాన్న అని పిలిస్తే ఇంద్ర ఎంత సంతోషపడిపోయాడు అనగానే అమ్మా నేను ఇప్పటి నుంచి ఇంద్రాని నాన్ననే పిలుస్తానమ్మా అనేసి ఇంకా బాబీ చెప్పగానే అంత హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఇంకా సన్నీ మటుకు కోపంతో ఊగిపోతూ ఛ వీడిని చూస్తుంటేనే నాకు చిరాకు వస్తుంది అనేసి మొహమంతా చిట్లించుకుంటూ బాబీ వైపు చూడకుండా సన్నీ తలదించుకొని నేల చూస్తూ ఉంటాడనమాట. ఇంద్ర అంటూ ఉంటాడు, మంచిగా చదువుకో బాబీ, నువ్వు మంచి ప్రయోజకుడు అవ్వాలి. ఇంకా అలాగే వచ్చేసేపాటికి నువ్వు మనసులో కానీ మైండ్లో కానీ ఎలాంటి చెడు టెన్షన్లు అవన్నీ పెట్టుకో మాకు అని చెప్పేసి ఇక్కడున్నా సరే ఈ సుభద్ర పరశురామ్ ఆహా మాటలతోటి వీడు చదువుకోవటం కూడా పాపం ఆగిపోతుంది, వీడు చాలా చదువుకోవాలని ఉన్నాడు అని చెప్పేసి ఇంకా మనసులో అనుకొని సరే బాబీ అనేసి అనుకొని ఏదో మాట్లాడుకుంటూ ఉండేలోపు బాబీ అంటాడు, అమ్మ ఇంక నేను వెళ్తున్నాను అనేసి బయలుదేరబోతూ ఉంటే ఇంద్ర అంటాడు, నేను నిన్ను వదిలిపెట్టి వస్తాను బాబీ అనగానే సరే నాన్న అనేసి బాబీ అంటాడు. ఇంకా సన్నీకి బాయ్ చెప్తాడు. సన్నీ కూడా బాయ్ అనేసి మొహమంతా అదో రకంగా పెట్టి బాబీకి బాయ్ చెప్తాడనమాట. ఇంకా బాబీ, ఇంద్ర అలాగే స్వర ముగ్గురు బయటికి వెళ్తూ ఉంటే అప్పుడే సన్నీ ఛీ అనేసి చీదరించుకుంటూ ఉంటాడు. ఇంకా మొత్తానికి బాబీ హాస్టల్కి అయితే వచ్చేసాడనమాట. బాబీ హాస్టల్కి వచ్చేసేపాటికి గోపి నిద్రపోకుండా ఎదురు చూస్తూ హోంవర్క్ రాసుకుంటాడు. ఇంకా బాబీ తన రూమ్లోకి వచ్చేసిన వెంటనే, ఏంటి గోపి నువ్వు ఇంకా నిద్రపోలేదా అనేసి అనగానే, నీకోసమే వెయిట్ చేస్తున్నాను బాబీ, నువ్వు ఇవాళ మీ అమ్మ మీ నాన్నది పెళ్లి రోజు అని ఫంక్షన్కి వెళ్ళావంట కదా, ఫంక్షన్ ఎలా జరిగింది, హ్యాపీగా ఉన్నావా, నాకు వార్డెన్ అంకుల్ చెప్పాడు, బాబీ లేడేంటి అంకుల్ అనేసి అనగానే ఇలాగ ఫంక్షన్కి వెళ్ళాడు, నైట్కి వచ్చేస్తాడు అనేసి చెప్పాడు, అందుకే నైట్కి ఎలాగో వస్తావు కదా అని నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను బాబీ, అమ్మా నాన్న సంతోషంగా ఉన్నారా, నువ్వు కూడా హ్యాపీగా ఉన్నావా అని చెప్పేసి బాబీని ఒకటికి 100 ప్రశ్నలు అడుగుతూ ఉంటే బాబీకి ఆ సన్నీ అన్న మాటలే గుర్తొస్తాయి అనమాట. నువ్వు అసలు ఈరోజు ఫంక్షన్కి ఇంటికి రావటమే నాకు నచ్చట్లేదు, నువ్వు నాన్నని నాన్న అని పిలవటం నచ్చలేదు, అమ్మని అమ్మ అని పిలవటం నచ్చలేదు అనేసి చెప్తూ ఉంటాడు. చెప్తాడు కదా, ఆ మాటలన్నీ తలుచుకొని బాబీ బాధపడుతున్నా సరే పైకి గోపితోటి మటుకు చాలా సంతోషంగా ఉన్నాను గోపి, అది కాకుండా కైలా, సన్నీ, అమ్మ నాన్న నేను అందరం హ్యాపీగా ఎంజాయ్ చేసాం, ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది అని చెప్పేసి ఇంకా సంతోషంగా చెప్తూ ఉంటే గోపి అడుగుతాడనమాట, బాబీ అయితే నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా, సరే అయితే ఇంకా పడుకుందామా అనేసి అనగానే ఇంకా బాబీ గోపి ఇద్దరు కూడా గుడ్ నైట్ చెప్పేసుకొని హ్యాపీగా దుపట్లు కప్పేసుకొని బొజ్జుండిపోతారనమాట. ఇంకా హాస్టల్లో అలా జరుగుతూ ఉంటే ఇంకా స్వర వచ్చి బెడ్రూమ్లో ఒక్కటే కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఎందుకంటే పరశురామ్ అంటూ ఉంటాడు కదా, ఇప్పుడు ఆ ఉంగరం తీయాల్సిన పని సన్నీకి లేదు, ఇంకా ఉంగరం ఎలాగో స్వరాకి కాబట్టి స్వర తీయదు, ఇంకా మిగిలింది బాబీయే కదా, బాబీయే తీసుంటాడేమో అనేసి అంటున్నావా అక్క అనేసి పరశురామ్ వాళ్ళ అక్కను అడుగుతాడు కదా ఉంగరం పోయినప్పుడు కనపడనప్పుడు. ఇంకా ఆ విషయం గురించే స్వర బాధపడిపోతూ ఉంటుంది. బాబీ వస్తే బాబీని దొంగ అంటున్నారు, బాబీ నిన్నెన్ని మాటలు అంటున్నారు అనేసి పాపం తెగ ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే బాబీని వదిలిపెట్టి ఇంద్ర ఇంటికి వస్తాడు. వచ్చి ఇంకా తన బెడ్రూమ్కి రాగానే స్వర కూర్చొని బాధపడుతూ ఉంటుంది కదా, స్వరాన్ని గమనిస్తాడనమాట. స్వరాన్ని గమనించి ఓహో బాబీ విషయంలో ఈ సుభద్ర పిన్ని పరశురాం వాళ్ళు వీళ్ళందరూ అన్న మాటలు గుర్తు చేసుకుని స్వర ఏడుస్తున్నట్టుంది. అదే కాకుండా సన్నీ కూడా ఇదివరకు లాంటి సన్నీ కాదు, స్వర సన్నీ కూడా మారిపోయాడు. ఆ సుభద్ర పిన్ని, ఆహా పరశురామ్ మామయ్య వీళ్ళందరూ కలిసి మొత్తానికి వాళ్ళని మార్చేశాడు సన్నీగాడిని. సన్నీగాడి వల్లే బాబీ అలా హాస్టల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు చాలా బాధపడతావని నీకు చెప్పలేదు స్వర అనేసి గుమ్మం దగ్గరే నిలబడి స్వరాన్ని చూస్తూ ఇంద్ర బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇంద్ర మొత్తానికి స్వర దగ్గరికి వస్తాడు. వచ్చిన తర్వాత ఆ ఇంద్ర అడుగుతూ ఉంటాడు, ఏంటి స్వర, సుభద్ర పిన్ని వాళ్ళ అన్న విషయం గురించి ఆలోచిస్తున్నావా? ఈ ఫంక్షన్ నువ్వు చెయ్యొద్దు అన్నావు, అయినా కూడా నేను ఫంక్షన్ చేశాను కదా. ఈ ఫంక్షన్ చేయటం వల్ల మనం బాబీని తీసుకురావటం వల్లే బాబీ మనసులో నా మీద ఉన్నటువంటి ప్రేమ నాకు కనపడింది కదా. వాడి వాళ్ళ మనస్ఫూర్తిగా నన్ను నాన్నలాగా అంగీకరించాడు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది స్వర. ఎందుకంటే నువ్వు నిజంగా నా భార్యగా దొరకటం నా అదృష్టం. అది కాకుండా ఇదిగో చెప్తున్నాను కదా, బాబీ నన్ను నాన్న అని అంగీకరించాడు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుంచి నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు బాధ్యత నాదే అని చెప్పేసి ఇంకా స్వరాకి చెప్తూ ఉంటే ఇంకా స్వర కూడా ఇంద్రాని గట్టిగా హగ్ చేసుకుంటుందన్నమాట. హగ్ చేసుకొని, బాబీ ఇలాగ నిన్ను నాన్న అని పిలిస్తే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఇంద్ర. కాకపోతే ఆ సుభద్ర పరశురామ్ గారు ఆహా మాట్లాడిన మాటలకి బాబీ ఎంత బాధపడ్డాడోనని తలుచుకుంటూ ఉంటేనే నాకు చాలా బాధగా ఉంది. అసలు వాడు చిన్న హృదయం కదా, వాడు ఎంత బాధపడి ఉంటాడు. వాడైనా ఉంగరం దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంటుంది ఇంద్ర? ఆయన చిన్నపిల్లడని చూడకుండా వాడి మీద అలాంటి నిందలు వేశారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటే ఇంకా ఇంద్ర గుండెల మీద పడిపోయి ఏడుస్తున్నటువంటి స్వరాన్ని లేపి, చూడు స్వర, వాళ్ళందరూ ఏమనుకున్నా మనకెందుకు, అయినా కూడా సుభద్ర పరశురామ్ని ఇద్దరిని నమ్మటానికి లేదు. కాబట్టి నా పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు సన్నీకిను బాబీకి సమానంగా పనిచేసి రాయాలనుకుంటున్నాను అని చెప్పేసి ఇంద్ర చెప్పగానే స్వర ఒక్కసారిగా అలా లెగిసిపోయి చూస్తూ ఉండిపోతుందన్నమాట. ఏంటి ఇంద్ర మీరు అనేది అనగానే, అవును స్వర, ఎందుకంటే సుభద్ర పిన్నిని పరశురాం బాబాయిని నమ్మటానికే లేదు. కాబట్టి ఇప్పుడు నేను నా పేరు మీద ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా సన్నీకి బాబీకి సమానంగా రాసేద్దాం అనుకుంటున్నా, నీవేమంటావు స్వర అని చెప్పేసి ఒక్కసారిగా ఇంద్ర అడిగేపాటికి స్వర బిత్తరపోయి ఇంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు ఇంద్ర, ఇప్పుడు పిల్లల పేరు మీద ఆస్తులు రాయాల్సిన అవసరం ఏముంది? అది కాకుండా బాబీకి సగం సన్నీకి సగం, అసలు ఏం మాట్లాడుతున్నారు అన్నట్టుగా స్వర చూస్తూ ఉండిపోతే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. మొత్తానికి సీరియల్ బాగుంది, చక్కగా ఉంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.